Chandrababu Naidu ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే వరకు నిరంతరం పోరాటం చేస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పి గన్నవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గన్నవరపు శ్రీనివాసరావు అన్నారు. రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో సోమవారం జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ గన్నవరపు శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేయడంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం విఫలమైందన్నారు. ఏడాది పాలనలో రాష్ట్ర ప్రజలకు చంద్రబాబు నాయుడు చేసిందేమీ లేదని, మోసపూరిత హామీలిచ్చి గద్దెనెక్కారని, ఏడాదిలోనే రాష్ట్ర ప్రజలకు చంద్రబాబు చేసిన మోసం అర్థమైందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పాముల రాజేశ్వరీదేవి, మండల పార్టీ అధ్యక్షుడు ఎన్నాబతుల ఆనంద్, జెడ్పీటీసీ బూడిద వరలక్ష్మి, అంబాజీపేట ఎంపీపీ దొమ్మేటి వెంకటేశ్వరరావు, అంబాజీపేట మండల పార్టీ అధ్యక్షుడు విత్తనాల చంద్రశేఖర్, నియోజకవర్గంలోని పలువురు నాయకులు పాల్గొని చంద్రబాబు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
పి గన్నవరం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ఐదు కోట్ల జనాభాకి ఏ విధంగా వెన్నుపోటు పొడిచింది అనే విధానంలో మరి రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సారథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఒక బుక్ ప్రచురణ చేయడం జరిగింది. ఈ బుక్ యొక్క అర్థం ఏమిటంటే, జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం. ఈ మోసం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలని ఈ సంవత్సర కాలంలో ఏ విధంగా మోసం చేశారనేది తేట తెల్లంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక ప్రచురణ రూపంలో, బుక్ ప్రచురణ రూపంలో ప్రచురించి ప్రజలందరికీ మరి తెలియజెప్పేలాగా ఒక పుస్తకం ప్రచురణ చేయడం జరిగింది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, సూపర్ సిక్స్ అనేది నేను అమలు జరిపేహాను, ఎవరైనా మాట్లాడితే నాలిక చీలుస్తామని అంటున్నారు, లేదంటే వారి నాలిక బద్ద బద్ధకం అది అని చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు మరి ఆయన ఏ విధంగా సూపర్ సిక్స్ హామీలను అమలు జరిపారో ఆయనే చెప్పాలి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆయన ఎన్నికల ముందర చెప్పడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేస్తే పెద్ద పులిలో తలపెట్టినట్టే అని అన్నాడు ఆయన. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా పెద్ద పులి నోట్లో తల పెట్టినట్టే. ఎందుచేతనంటే మహిళలకు ఉచిత గ్యాస్ కలెక్షన్ అన్నారు. ఒక్కొక్క వ్యక్తికో లేకపోతే ఎక్కడో అరకొరగనో ఒకేసారి మూ మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అని అన్నారు. ఆ టైము కూడా అయిపోయింది. ఒక గ్యాస్ సిలిండర్కి పరిమితం చేయడం జరిగింది ఈ సంవత్సర కాలంలో. అలాగనే కాకుండా మరి ఇది ఉచిత బస్సు అన్నారు, అది గాలికి ఎగిరిపోయింది. అట్లాగనే కాకుండా మరి అమ్ తల్లికి వందనం అనే స్కీము ప్రవేశపెట్టేహానని అన్నారు. ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో, అంటే సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, అలాగే ఎంపీపీలు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబాలకు ఈ తల్లికి వందనం అనేది మంగళం పాడటం జరిగింది. ఎలాగంటే గౌరవ వేతనం మూడు వేల రూపాయలు, లేదంటే జడ్పీటీసీలు ఎంపీపీలకు ఆరు వేల రూపాయలు, ఎంపీటీసీలకు మూడు వేల రూపాయలు మీకు గౌరవ వేతనం వస్తుంది కదా, అందుకని ఈ ఈ పథకానికి మీరు అనర్హులని ప్రకటించడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు న్యాయం? ఎందుచేతనంటే బడుగు బలహీన వర్గాల వారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల వారు వారికి ఉన్న రిజర్వేషన్ ప్రకారంగా వారు ప్రజాప్రతినిధులకు ఎంపిక అవుతుంటే, కడు నిరుపేదలు ఆ గ్రామాల్లో చేస్తున్నటువంటి సేవను గుర్తించి ప్రజలు ఓట్లేసి వాళ్ళకు పదవులకు పట్ట కట్టితే, ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లికి వందనం అనే పథకం వారికి వర్తించదట. ఇది ఎంతవరకు సమంజసం, ఇది ఎంతవరకు న్యాయం? అలాగనే కాకుండా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఈ పథకాన్ని వర్తిస్తానని అన్నారు. ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా స్కూల్స్లకు మేము అక్కడికక్కడికి వెళ్ళి పరిశీలిస్తు పరిశీలిస్తుంటే అరాకొరాగా డబ్బులు పడ్డాయే తప్ప కొన్ని కొన్ని కారణాల వలన మీకు మూడు వందల యూనిట్లు వచ్చింది, లేకపోతే మీ పేరు మీద కార్లు ఉన్నాయి, లేకపోతే మీ పేరు మీద భూములు ఉన్నాయని ఎగ్గొట్టే పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలేదు, ఆ విధంగా చేయలేదు. ముఖం చూసి పీట వేయలేదు ఆయన. ప్రతి వ్యక్తికి కూడా కులం చూడను, మతం చూడను, పార్టీ చూడను, ప్రాంతం చూడను, అందరికీ కూడా నా సంక్షేమ పథకాలు అందాలనేటువంటి దృఢ లక్ష్యంతో ఆయన పనిచేయటం జరిగింది.
మహిళలు ఈవేళ తల్లికి ఎవరైతే ఆడబిడ్డ ఉన్నాడో ఆడి ఆడబిడ్డకి నిధి అనేది అన్నారు నారాయణ. పదిహేను వందల రూపాయలు ఇస్తానని అన్నారు. పదిహేను వందల రూపాయలు కూడా ఏ విధంగా ఇస్తారో, ఏ విధానంలో ఇస్తారో కూడా తెలియలేని పరిస్థితి. అలాగనే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నూట ముప్పై ఐదు పథకాలను కాకోకుండా ఈ యొక్క సూపర్ సిక్స్ అనే పథకాలు ప్రతి పథకం ఇస్తానన్నారు. మరి మహిళలకు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మరి అందరికీ కూడా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో డ్వాక్రా మహిళలు ప్రతి మహిళకు కూడా రుణమాఫీ చేసినటువంటి ఘన చరిత్ర ఉన్నటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటిది ఈవేళ చాలా మంది డ్వాక్రా మహిళలు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు చేసే విధానంలో చంద్రబాబు నాయుడు గారు కూడా రుణమాఫీ చేస్తానన్నారు కదా అని ప్రతి మహిళ కూడా కట్టవలసినటువంటి సొమ్ములను సరిగైన విధానంలో కట్టకోకుండా మరి జగన్ ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి గారు రుణమాఫీ ఇస్తానన్నారో ఆ రకంగానే మనకు కూడా ఈ చంద్రబాబు నాయుడు వచ్చినంటే మనకు రుణమాఫీ జరిగిపోతుంది కదా అని డ్వాక్రా మహిళలందరూ కూడా సరైనటువంటి సక్రమైన విధానంలో రుణాలు కట్టకపోవడం పైపెచ్చు వారి మీద అధికమైనటువంటి రుసుములు వేసి వారికి అధికమైనటువంటి వడ్డీలు, చక్కెర వడ్డీలు, బారు వడ్డీలు వేసి ఈవేళ ముక్కు పండి మరి బ్యాంకులు వసూలు చేసే పరిస్థితి, వస్తువులను తాకట్టు పెట్టుకుని వారు ఈవేళ రుణాలను, వారికి వచ్చినటువంటి రుణాలను కట్టే పరిస్థితి ఏర్పడ్డది. ఈ విధంగా ఈ రాష్ట్ర ఐదు కోట్ల జనాభాని కూడా వెన్నుపోటు పొడిచాడని ఈ సభ ఈ యొక్క సభాముఖంగా మేము తెలియపరుచుకుంటున్నాం. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము రాబోయే కాలంలో మా అధినాయకులు రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పిలిపిస్తారో, ఏ పోరాటానికైతే పిలిపిస్తారో ఆ పిలుపుని అంతటిని తప్పనిసరిగా ఆయన ఇచ్చినటువంటి పిలుపుని మేము మరి ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు పనిచేసి రేపు రాబోయే కాలంలో ఈ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అమలు పథకాలు ఏవైతే ఉన్నాయో అవి అమలు జరిగేదాకా పోరాటం చేస్తూ, అలాగని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏవైతే నూట ముప్పై ఐదు పథకాలు మరి ఆయన నేను కొనసాగిస్తూ అని అన్నారో ఆ పథకాలు కొనసాగేదాకా కూడా, ఆ పథకాలని విడుదల చేసేదాకా కూడా, ప్రజలకు చేరేదాకా కూడా మరి పోరాటం చేస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. మరి.